హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మూడు చుక్కల ముగ్గుని నేర్చుకుందాం. మూడు చుక్కలు తీసుకోవాలి, మూడు వరుసలు తీసుకోవాలి. ఈ ముగ్గు కోసం చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. అందరు తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి, ముగ్గుని నేర్చుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరిలో సైడ్ సైడ్ డిజైన్ నేర్పిస్తాను. అందరూ వీడియోని చివరి వరకు చూడండి ప్లీజ్. ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు మనము సైడ్ డిజైన్ని నేర్చుకుందాము. ఈజీగా సింపుల్గా ఉండే సైడ్ డిజైన్ని నేర్పిస్తాను. నా ఛానల్లో చాలా సైడ్ డిజైన్స్ అండ్ ముగ్గులు ఉన్నాయి. అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ముగ్గులని చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.